గులాబ్ జామ్ గారు అమ్మ అదిగో చూడు, రెడ్గా ఉంది, అది బాగుంటది. చాలు.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుటి వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మేమైతే ఆంధ్ర వెళ్తున్నాం అనమాట. ఆంధ్ర వెళ్ళటానికి మేము ఎందుకు కారణం ఏంటంటే, ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఓటు వేయడానికి అయితే నేను మా హస్బెండ్ వెళ్తున్నాము పిల్లల్ని తీసుకుని. ఎలాగో పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇంకా ఓటు వేసి ఒక 1 వీక్ అక్కడ అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటికి అయ్యా వెళ్ళి వద్దామనేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో కొన్ని వస్తువులు అయితే లేవో అవి తీసుకున్నాను. డిమార్ట్కి వెళ్ళి చాకు ఇవన్నీ కూడా ఇంట్లో పాడైపోయినాయి అనమాట. ఇంకా ఇదిగోండి డాక్టర్ ఆర్థో ఆయిల్ అయితే అమ్మ కోసం అయితే తీసుకున్నాను. నేనైతే ఫేస్ వాష్ ఇంకా ఏవో కొన్ని క్రీము అవి నివియా క్రీము, ఇంట్లోకి పారాషూట్ ఆయిల్ అయితే అక్కడే లేదు అనమాట. మా ఇంట్లోకి ఇక్కడ లేదు ఆయిల్, అందుకని ఆయిల్ అయిపోతే ఇది తీసుకున్నాను. ఇంకా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి పట్టుకుని ఇవే మజ్జిగ ఇవి చేసుకునేది ఇవి తీసుకున్నాను. ఇది మా ఇంట్లోకి తీసుకున్నాను. ఇంట్లోకి కాఫీ పొడి కూడా అయిపోయింది, తీసుకున్నాను అనమాట. ఇంకా బయలుదేరడానికి ఇవన్నీ కూడా ఇంకా రెడీ చేసుకుంటున్నాను అనమాట. డిమార్ట్ అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట నేను. అంటే నాకు అంతకుముందు ఓటు లేదండి. సో నాకు ఇదే ఫస్ట్ టైం ఓటు. ఇన్ని టూ నాకు మ్యారేజ్ అయ్యాక ఎలక్షన్లు అయితే 2 వచ్చినాయి, కానీ నాకు అప్పుడు వీలు అవ్వలేదన్నమాట ఓటు వేయడానికి కొన్ని కారణాల వల్ల. సో ఇదే ఫస్ట్ టైం అనమాట నేను ఓటు వేయడం. ఫస్ట్ టైం ఓటు రాయిపించుకున్నాను, ఇంతకుముందు రాయిపించలేదు నాకు. ఇప్పుడైతే ఓటు వేయడానికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇవన్నీ కూడా నేను ఇంకా డిమార్ట్కి వెళ్ళి అప్పటికప్పుడు తీసుకొచ్చి, మెయిన్ నేను దేనికోసం వెళ్ళాలంటే దీన్ని చాపింగ్ బోర్డు, వెజిటేబుల్స్ కట్ చేసుకునే బోర్డు అయితే అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర పాడైపోయింది అనమాట. ఇది వరకు మీ అమ్మ తీసుకెళ్ళాము, అది పాడైపోయింది. సో అందుకని చెప్పేసి ఇది తీసుకుని, ఇది మెయిన్ దీనికోసము చాకు కోసము అయితే నేను డిమార్ట్కి వెళ్ళాను అనమాట. ఎందుకంటే నాకు ఇక్కడైతే రాయపూర్లో నేను ఇక్కడ నుంచునే వెజిటేబుల్స్ అవి కట్ చేసుకోవడం అలవాటు కదా. నాకు అక్కడ కూడా వెళ్ళిన తర్వాత కూడా నాకు అదే నువ్వు కూర్చొని ఇంకా కత్తిపీట దగ్గర అలవాటు తగ్గిపోయింది కదా, దానివల్ల నేను చాకుతోనే నేనైతే కిచెన్లో అలా కట్ చేసి అలా వండేస్తాను కదా. నేను వండేటప్పుడు నా వంట వీడియోస్ చూసే ఉంటారు. నేను వెజిటేబుల్స్ అలా స్టవ్ మీద మూకుడు పెట్టి వెజిటేబుల్ కట్ చేసేయడం, వండేయడం అలా ఈజీ ఈజీగా చేసేసుకుంటాను. ఇంక ఇక్కడైతే విజ్జు బట్టలు అయితే బ్యాగ్లో సర్దుకుంటుంది అనమాట మొత్తం. ఇంకోండి వీళ్ళు షాపింగ్ చేసుకున్నారు, ఇంకా డైలీ వేర్ వేసుకుని విజ్జుకి శశాంక్కి అనమాట. నేనైతే ఏమి చేసుకోలేదు. ఇంకా ప్యాకింగ్ చేసేసుకుంది. తన బట్టలు అయితే తను ప్యాకింగ్ చేసేసుకుంది. ఇంకా నా బట్టలు అయితే నేను చెయ్యాలన్నమాట. లాస్ట్లో అయితే చేసుకున్నాను. ఇంకా ఇంకోండి ఆటో వచ్చిందనమాట. రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. రైల్వే స్టేషన్కి 4 కల్లా బయలుదేరిపోయాను అనమాట. 4:30 కల్లా అక్కడ ఉన్నాము రైల్వే స్టేషన్లో. ఇంకా బ్యాగ్ చూసారు కదా, ఊరు వెళ్ళామంటే బ్యాగ్స్ గట్టిగానే ఉంటాయి. ఏమో ఏమి పట్టుకెళ్ళకపోయినా అక్కడ నుంచి వస్తువులు ఏం పట్టుకెళ్ళట్లేదు, ఓన్లీ మా బట్టలే చాలా ఎక్కువ అనమాట. ట్రైన్ వచ్చేసి 1.5 అవర్ లేట్ అండి. 6:30 కల్లా వచ్చిందనమాట. అక్కడ ఎండలో నుంచుని నుంచుని చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా ట్రైన్ వచ్చేసి ఎక్కేసాము. ఇంక వీళ్ళు నైట్ అంతా ట్రైన్లో ఫోన్ చూసుకుంటున్నారు. నైట్ ఏమో శశాంక్కి ఆ ఎండలో ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ నైట్ తిన్న ఫుడ్ అంతా వామిటింగ్ అయిపోయింది. నైట్ ఒక 2 టైమ్స్ అయితే వాంతులు చేసుకున్నాడు. వీళ్ళు కూడా మాతో పాటు వచ్చారనమాట, తెలుగు వాళ్ళే అనమాట. ఇంకా మేము భీమవరం టికెట్ తీసుకున్నాం. రాయపూర్ టు భీమవరం తీసుకున్నాం. కానీ రాయపూర్ భీమవరానికి అయితే 12:30 చూపిస్తుంది. అప్పటి వరకు మేము టిఫిన్ తినకుండా ట్రైన్లో ఏమైనా కొనుక్కుని తినాలన్నా కష్టం కదా అని చెప్పేసి మా అన్నయ్య వచ్చారనమాట మమ్మల్ని తీసుకెళ్ళటానికి. అన్నయ్యని అయితే ఇంకా రాజమండ్రి వచ్చేయమన్నాము. ఇంకా రాజమండ్రి అయితే అన్నయ్య వచ్చేసారు. రాజమండ్రిలో అయితే 10:30 కల్లా దిగిపోయాము ట్రైన్. ఇంకా రాజమండ్రి నుంచి స్టార్ట్ అయిపోయాయి అనమాట. వచ్చిన తర్వాత రావులపాలెంలో టిఫిన్ ఫేమస్, ఆర్కే టిఫిన్స్ అని ఫేమస్ అంట. సో అక్కడికైతే అన్నయ్య తీసుకెళ్లారనమాట టిఫిన్స్. అక్కడ చిట్టి చిట్టి పెసరట్లు, పెసరట్టు ఉప్మా, ఇంకా పొట్టిక్కలో చిట్టిక్కలో ఏమంటారు కదా, అవి ఫేమస్ అంట అక్కడ. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. నేనైతే చిట్టి చిట్టి పెసరట్లు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడికే వెళ్తున్నాము. ఇక్కడ టిఫిన్ తినడానికి వెళ్తున్నాం అనమాట. దారిలో అయితే ఇక్కడ గులాబ్ జామకాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి.
గులాబ్ జామ్ తెచ్చుకోండి.
ఒక్కొక్క ప్యాకెట్ 20 రూపీస్ అంట.
రెడ్గా ఉన్నది బాగుంటదేమో.
అలాగే ఇంకా మల్లె పువ్వులు కూడా తీసుకున్నాము. ఇంకా రాయపూర్లో అయితే నాకు మల్లె పువ్వులు పెట్టుకోవడానికి ఇలాగేమీ అమ్మరు అనమాట.
అదొకటి ఇదొకటి తీసుకోండి.
ఇలా దండలు కట్టి మనకి మల్లె మొగ్గలు అలాంటివి ఏమి దొరకవు. మనకు ఊరు వస్తేనే మల్లెపూలు, కనకాంబరాలు ఇవన్నీ సరదాగా పెట్టుకోవడం అనమాట. అక్కడైతే ఉండవు.
తీసుకోండి మా వదిన కూడా.
ఒకవేళ మనం ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి పెట్టుకున్నా కూడా కొంచెం విచిత్రంగా చూస్తారండి అక్కడ. అక్కడ ఎవరు కూడా పువ్వులు తలలో ఎక్కువ పువ్వులు పెట్టుకోరనమాట. ఇంకా వచ్చేసి మూర 150 చెప్పాడనమాట. మేము 100కి తీసుకున్నాము. ఇంకా కనకాంబరాలు అయితే ఇంటి దగ్గరే ఉన్నాయంట. సో ఇంకా అవి ఫ్రూట్స్ తీసుకుని మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే గులాబ్ జాంకాయలతో నాకు స్వీట్ మెమొరీ ఉందనమాట. నేను ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఎలిమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను అనమాట, గవర్నమెంట్ స్కూల్లో. అక్కడ మాకు ఒక టీచర్ మేడం గారు వాళ్ళు ఉండేవారు. వాళ్ళ ఇంటి లోపల పెరట్లో ఇలా ఈ గులాబ్ జామకాయ చెట్లు అయితే ఉండేవి. వీటిని ఏమంటారో మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే గులాబ్ జామకాయలు అని అంటాము. అవైతే మేము మమ్మల్ని కోసుకుని వెళ్ళమనేవారు అనమాట. మేము పిల్లలు అందరం చక్కగా వెళ్ళి కోసి తెచ్చుకునే వాళ్ళం సండే సండే. అవి ఇంకా పెద్ద పెద్ద కాయలండి, జామకాయ ఉంటుంది చూసారా, ఆ సైజులో చాలా పెద్ద పెద్దవి వచ్చేవి, చాలా తీయగా ఉండేవి, బాగా వాటర్ ఎక్కువ ఉంటది అనమాట. ఇంకొచ్చేసి రాజమండ్రి బ్రిడ్జ్ అయితే దాటుతున్నాం అనమాట. ఇక్కడ చూసారా వాటర్ అంతా కూడా ఎండిపోయింది రాజమండ్రిలో. ఇంకా సమ్మర్ చాలా ఈసారి బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా.
ఇంకా మీరు కూడా ఎంతమంది ఎలక్షన్లకి ఊరు వెళ్ళారు ఓటు వేయడానికి అనేసి నాకు కామెంట్ చేయండి. ఇంకా రావులపాలెం అయితే ఎంటర్ అయిపోయాము. చూసారా, కోనసీమ ముఖద్వారం అని ఉంది కదా ఇక్కడ. ఇక్కడ నుంచి రావులపాలెం వచ్చేసినట్టు అనమాట. ఇక్కడైతే మేము టిఫిన్కి అయితే వెళ్ళాం అనమాట. ఆర్కే టిఫిన్స్ అనేసి మొత్తం ఇదిగోండి ఇవన్నీ కూడా అక్కడ హోటల్, టిఫిన్స్, టీ మొత్తం అన్ని రకాలు ఆర్కే టిఫిన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆర్కే పేరుతోనే ఉన్నాయి. ఇక్కడ గారెలు చూసారు కదా, ఇవేనండి చిట్టి చిట్టి పెసరట్లు ఉప్మాతో అనమాట. గారెలు, పెసర పునుగులు, దిబ్బరొట్టు, మినపట్టు దాకట్టు, అదే దిబ్బరొట్లు వేస్తారు కదా అలాగా. ఇదిగోండి నేనైతే తీసుకున్న చిట్టి చిట్టి పెసరట్లు ఉప్మా అనమాట. చాలా టేస్టీగా ఉంది. తర్వాత టీ తీసుకున్నాను కానీ టీ అయితే నాకు నచ్చలేదు. కాకపోతే జర్నీ చేసి వచ్చాం కదా, కొంచెం టీ తాగాలనిపించి తీసుకున్నాం కానీ నేను తాగలేకపోయాను, నచ్చలేదు నాకు. ఇంకా ఇక్కడ టిఫిన్ టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. దారిలో అయితే చక్కెరగలి అరటిపళ్ళు అనమాట. ఇవి మనకి ఊర్లో హస్తం అరటిపళ్ళు ఒక 150 రూపాయలు తీసుకుంటున్నారంట. ఇక్కడైతే గెల 200కి ఇచ్చారు మనకి. సో మేము ఇవైతే తక్కువగా వస్తున్నాయి కదా అని చెప్పేసి రావులపాలెం కొంచెం దాటేసిన తర్వాత ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా మేము 2 గెలలు అయితే ఈ చక్కెర గెల అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. ఇంకా గన్నవరం అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి గన్నవరం బ్రిడ్జ్ అండి, చాలా మందికి తెలిసే ఉండి ఉండదు. మేమైతే ఇది వరకు చాలా ఎక్కువగా జర్నీ చేసేవాళ్ళం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో. ఈ గన్నవరం బ్రిడ్జిలో ఆ పెద్దమ్మ వాళ్ళ ఇంటికయ్యే వెళ్ళేవాళ్ళం అనమాట. ఇదే అండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వీడియో అయితే తీస్తాను. Thank you for watching. Bye bye.